సుబ్రమణ్య శష్టి విశిష్టత పూర్తి కథ. సుబ్రహ్మణ్యస్వామి, మురుగన్, కార్తికేయుడు, స్కందుడు పుట్టినరోజు. శక్తి సిద్ధాంతం ప్రకారం దేవతల ఆశీర్వాద శిఖరమని సూచించే పవిత్ర తీర్థం సుబ్రమణ్య శష్టి.
పురాణ పూర్వ నేపథ్యం. అసురరాజు తారకాసురుడు దేవతల మీద భయంకరమైన దాడులు చేసి మూడు లోకాలను కంపింపచేశాడు. బ్రహ్మదేవుని నుండి అతనికి లభించిన వరప్రభావంతో శివునికి పుత్రుడు పుట్టకపోతే నన్నెవ్వరూ జయించలేరు అని వరం పొందాడు. శివుడు ఆ సమయంలో తీవ్రమైన యోగనిష్టలో ఉండడంతో దేవతలు విచారణలో మునిగిపోయారు. లోకాల రక్షణ కోసం దేవతలు, ఋషులు, దేవీమాతలు అన్నీ కలిసి శివుని తపస్సును భంగపరిచేందుకు కామదేవుణ్ణి పంపారు.
కామదేవుడు శివుని ముందు నిలబడి సుగంధవాయువులతో, మృదుమారుతాలతో ప్రేమబాణాన్ని ప్రయోగించాడు. శివుడు క్షణంలో కోపంతో కన్నులు తెరచి ఆ జ్వాలవేగంతో కామదేవుణ్ణి భస్మం చేశాడు. కాని దేవతల ప్రార్థనతో శివుడు చివరికి పార్వతీదేవితో దివ్య కళ్యాణం చేశాడు. ఆ తర్వాత అగ్నిదేవుని ద్వారా ఆరు చినుకులుగా పుట్టిన శిశువులు కృత్తికదేవతలు పోషించగా, ఆ ఆరు శిశువులు ఒక్కటిగా కలసి ఆరు ముఖాల బాలదేవుడు షణ్ముఖుడు రూపంలో అవతరించాడు.
తారకాసురుని సంహారం సృష్టిమహిమ. చిన్న వయస్సులోని కార్తికేయుడిని దేవతలు సైన్యాధిపతిగా నియమించారు. ఆ రోజు శుక్లపక్ష షష్ఠితిథి. అదే తరువాత సుబ్రహ్మణ్య షష్ఠిగా ప్రసిద్ధి. కార్తికేయుడు తన దివ్యశక్తి వెల్ శక్తాయుధంను ప్రయోగించి తారకాసురుణ్ణి సంహరించాడు. ఆ రోజునుంచి దేవతలకు లోకాలకు శాంతి వచ్చింది. అందుకే షష్ఠిని విజయతిథి, శక్తి ప్రసాద దినం అని అంటారు.
షష్ఠి ప్రతిజ్ఞ భక్తులకు లభించే ఫలితాలు. పురాణాలు చెబుతున్న ప్రయోజనాలు. ఒకటి, పాప పరిహారం. స్వామి దృష్టిలో షష్ఠి ఉపవాసం చేసినవాళ్లు గతజన్మ పాపాలు కూడా కరిగిపోతాయని స్కందపురాణం చెబుతుంది. రెండు, సంతాన ప్రాప్తి. సంతాన సమస్యలు ఉన్నవారు మురుగన్ స్వామి షష్టి వ్రతం చేస్తే గర్భధారణ, ఆరోగ్యవంతమైన సంతానం త్వరగా లభిస్తుంది అని చెబుతుంది.
శత్రువుల నివారణ. కార్తికేయుడు దేవసేనాధిపతి కావడంతో రక్షణ, శత్రునివారణ కోసం షష్ఠి అత్యంత శక్తివంతమైన తిథి. నాలుగు, ఆరోగ్యం, ఆయురారోగ్యం. ఆరు ముఖాలు అంటే ఆరు దివ్యశక్తులు. వాటిని ధ్యానిస్తే దేహబలం, ధైర్యం, రోగనిరోధక శక్తి అధికమవుతాయి.
ఐదు, కుటుంబ శాంతి, ధన సంపద. షష్ఠినాడు దీపారాధన, సువాసిత పువ్వులు సమర్పిస్తే శుభం, శాంతి, ఐశ్వర్యం ప్రసాదమవుతాయి.
షష్ఠి ఆరాధనా విధానం సులభంగా. ఉదయం స్నానం, శుచిత. సుబ్రహ్మణ్య స్వామి పేరు. సుబ్రహ్మణ్య అంటే శుచిత, పరిశుద్ధత. ఉపవాసం లేదా అల్పాహారం, పాలు, ఫలాహారం, నీరు లేదా సాంప్రదాయ ఉపవాసం. అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది పేర్లు చదవడం అత్యుత్తమం. నైవేద్యం: పాలు, పాయసం, పెరుగు, పువ్వులు.
అందమైన పురాణ కథ, భక్తులకు ప్రేరణ. షష్ఠినాడు ఒక గిరిజన దంపతులు తమ పిల్లల ఆరోగ్యం కోసం మురుగన్ స్వామిని పూజించారు. అవారి పిల్ల అమ్మాయి తీవ్రమైన జ్వరం, ప్రాణాపాయంలో ఉన్నది. ఆ రాత్రి అమ్మాయి స్వప్నంలో ఆరుముఖాల బంగారు వెలుగుల్లో మునిగిపోయిన బాలదేవుడు ప్రత్యక్షమయ్యాడు. భయపడవద్దు, నీకు జన్మరక్షణ ఇచ్చాను అని చిన్నవాడిలా చిరునవ్వు చిందించాడు. తరువాత ఉదయం అమ్మాయి పూర్తిగా కోలుకుంది. ఆ రోజునుంచి ఆ కుటుంబం పేదరికం కరిగిపోయి గ్రామంలో అందరికీ ఆదర్శంగా మారింది. దీనివల్ల షష్ఠి రోజును జీవనరక్షణ రోజు అని భక్తులు ప్రేమగా భావిస్తారు.
సుబ్రమణ్య శష్టి సారం: శక్తి, ధైర్యం, రక్షణ, ఆరోగ్యం, సంతానం, పాపపరిహారం. ఇన్ని ఆశీర్వాదాలు ప్రసాదించే దినం సుబ్రమణ్య శష్టి. స్వామి శక్తి ఎల్లప్పుడూ భక్తులము కాపాడుతుంది. ఓం శరవణ భవ ఈ మంత్రం షష్ఠినాడు పదిరెట్లు శక్తివంతంగా పనిచేస్తుందని ఋషులు చెప్పినమాట.
Friends, please subscribe, like, share and comment.